పత్రికా సమావేశానికి హాజరైనటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ప్రధానంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు చేస్తున్నటువంటి ముందస్తు అడ్మిషన్ల పైన ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా ఈరోజు యథేచ్ఛ యథేచ్ఛగా అడ్మిషన్లు చేస్తూ విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేస్తున్నటువంటి తీరుని ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఆనాడు ఉద్యమ సమయంలో కూడా తెలంగాణ రాష్ట్రం సాధిస్తే సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఒక బంగారు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి, ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేస్తారని చెప్పేసి, ఈ కార్పొరేట్ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి రద్దు చేస్తారని చెప్పేసి ఆనాడు ఉద్యమ సమయంలో అనేక మంది ఉద్యమ నాయకులు మాట్లాడినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. కానీ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు ముందుండి కీలక పాత్ర పోషించి ఎన్నో జైలు జీవితాలు, లాఠీ దెబ్బలు, కేసులు ఎదుర్కొని తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించి విద్యార్థులు మాత్రమే. కానీ నేడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో నేటికి కూడా ఈ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు చేస్తున్నటువంటి ఫీజుల దోపిడీ పైన, వారు చేస్తున్నటువంటి ఆగడాలపైన మాట్లాడుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఈరోజు ప్రభుత్వాలు మారినా విద్యార్థుల సమస్యలు పట్టించుకోవడం లేదు. కేవలం ప్రభుత్వాలు తమ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకొని విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చేస్తామని చెప్పేసి, ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేస్తామని చెప్పేసి, కార్పొరేట్ విద్యా సంస్థలు జరుగుతున్న ఫీజుల దోపిడీకి సంబంధించినటువంటి వారు చేస్తున్నటువంటి ఆగడాలను అడ్డుకుంటామని చెప్పేసి అనేక సందర్భాలు అనేక అనేక సందర్భాలు అనేక రాజకీయ పార్టీలు వివిధ సందర్భాల్లో మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల సమస్యలు పట్టించుకోవడం లేదు. నేడు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఎటువంటి అంటే అకాడమిక్ ఇయర్ ప్రారంభం కాకముందుకు ఈరోజు ముందస్తు అడ్మిషన్ల పేరిట ఈరోజు గ్రామ గ్రామాల ఈరోజు నారాయణ, శ్రీ చైతన్య, శ్రీ వశిష్ట ఇతర కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు యథేచ్ఛగా విద్యా వ్యాపారాన్ని కొనసాగిస్తా ఉన్నాయి. ఈరోజు విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ఈరోజు పిఆర్ఓలు పెట్టుకొని నిరుద్యోగులను తమకు ఆయుధాలుగా మలుచుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో కూడా ఈరోజు విద్యార్థులకు సంబంధించిన అడ్మిషన్లు చేపడతా ఉన్నారు. అంటే ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా ఈరోజు ప్రభుత్వం ఆదేశించినటువంటి ఏదైతే చట్టాలను తుంగలు తొక్కుతూ ఈరోజు ఇంటర్ బోర్డు ఇంటర్ బోర్డు నియమ నిబంధనలు కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా విద్యాశాఖలో ఉన్నటువంటి ఏ ఒక్క నియమ నిబంధనలు పాటించకుండా ఈరోజు యథేచ్ఛగా శ్రీ నారాయణ, శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఈరోజు విద్యా వ్యాపారాన్ని కొనసాగిస్తా ఉన్నాయి. ఈరోజు ఈరోజు అనేక ఆకర్షణీయమైనటువంటి పేర్లతో ఈరోజు నారాయణ, శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఈరోజు అనేక రకాల విద్యలు మోసం చేస్తూ ముందస్తు అడ్మిషన్లు చేస్తా ఉన్నాయి. అంటే మీరు ఇప్పుడు ముందస్తు అడ్మిషన్లు చేసుకుంటే మీకు ఫీజుల రాయితీ కల్పిస్తామని చెప్పేసి వాళ్ళు మోసం చేస్తా ఉన్నారు. దాంతోపాటు గ్రామాలకు పోతే గ్రామంలో ఉన్నటువంటి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు పట్టుకుని మీరు ఈ మీ ఈ గ్రామం నుంచి ఇన్ని అడ్మిషన్లు పంపిస్తే మీకు ఇంత మేము ఇంత కమిషన్ ఇస్తామని చెప్పేసి ఈరోజు వారిని కూడా ఈరోజు మభ్యపెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే అందరినీ వ్యాపార దృష్టిలో కాకుండా అందరినీ డబ్బులు పెట్టి కమిషన్లకు కమిషన్లకు కక్కుర్తిపడే విధంగా కమిషన్లు ఇచ్చుకుంటే ఈరోజు ముందస్తు అడ్మిషన్లు చేపడుతూ ఉన్నారు. అంటే ముందస్తు అడ్మిషన్లు చేపడుతూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు నిద్రపోతున్నారని ప్రశ్నిస్తా ఉన్నాం. విద్యాశాఖ అధికారులకి తెలియ కూడా జరుగుతుందా? ఈరోజు పిఆర్ఓలో పెట్టుకొని అదేవిధంగా తమ కళాశాలలో చదువుతున్నటువంటి ఫ్యాకల్టీని ఈరోజు ఏదైతే తమ శాలరీకి సంబంధించినటువంటి మీరు శాలరీ కావాలంటే ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి ఈ యొక్క అడ్మిషన్ చేస్తేనే మీకు శాలరీస్ ఇస్తామని చెప్పేసి ఈరోజు నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఉన్నటువంటి యాజమాన్యాలు ఈరోజు చేస్తున్న పరిస్థితి. అంటే ఈరోజు ప్రభుత్వాలకు కళ్ళుండి కూడా చూడలేకపోతున్నది. అంటే ప్రభుత్వం కూడా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు చేస్తున్నటువంటి ఇక మాఫియాకు సంబంధించినటువంటి చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నది. అంటే నిమ్మకు నీరెత్తినట్లుగా నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యవేక్షణ చేస్తున్నా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నది. కనీసం ఒక భయం లేని పరిస్థితి, కనీసం ప్రభుత్వ నిబంధనలు పాటించలేని పరిస్థితి. అంటే ఈరోజు ఈరోజు ఇంటర్ విద్య ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ విద్య ప్రభుత్వాన్ని శాసిస్తుంది తప్ప ప్రభుత్వాలు ఇంటర్ విద్యను శాసించడం లేదు. అంటే అర్థం చేసుకోవచ్చు, ఈరోజు నారాయణ శ్రీచైతన్య లాంటి కార్పొరేట్ విద్యా సంస్థలు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వాలకు కమిషన్ రూపంలో ఈరోజు వాళ్ళకి ఇచ్చి ఈరోజు వాళ్ళు యథేచ్ఛగా వ్యాపారం చేస్తున్నారు అని చెప్పేసి స్పష్టంగా మాకు అనుమానాలు కలుగుతా ఉన్నాయి. ఎందుకంటే ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయినా కూడా కనీసం విద్యారంగంలో సమీక్ష నిర్వహించలేని పరిస్థితి. కనీసము నారాయణ శ్రీచైతన్య కార్పొరేట్ విద్యా సంస్థలు జరుగుతున్నటువంటి వరుస ఆత్మహత్యలపైన కనీసం సంబంధించినటువంటి ఒక ఎంక్వైరీ కమిటీకి వేయలేని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. మనం ఒకసారి విద్యార్థులుగా విద్యార్థి తల్లిదండ్రులు ఆలోచన చేయాలి. ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థల్లో మీ యొక్క బిడ్డలను ఈరోజు అడ్మిషన్ చేపిస్తే మీరు శవాలయ ఇంటికి తీసుకొచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నది. మీరు ఎంతో విద్యార్థులకు సంబంధించినటువంటి ఒక మీ పిల్లల మీ పిల్లలకు సంబంధించినటువంటి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి మీరు అప్పులు చేసి ఈరోజు మీకు ఉన్నటువంటి ఆస్తులు అమ్ముకునే రోజు నారాయణ శ్రీచైతన్య లాంటి కార్పొరేట్ విద్యా సంస్థల్లో అడ్మిషన్లు చేర్పించడం వల్ల వాళ్ళు మంచి ప్రయోజకులుగా వస్తారని చెప్పేసి అందరూ ఆశిస్తా ఉన్నారు. కానీ కానీ నేడు మనం చూస్తా ఉన్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు విద్యార్థులు పిట్టలా రాలిపోతున్నారు. అంటే కార్పొరేట్ విద్యా సంస్థల వేధింపుల వల్ల, ఫీజుల వేధింపుల వల్ల, చదువుల పేరు చదువుల పేరిట వేధింపుల వల్ల ఈరోజు అనేక మంది విద్యార్థులు పిట్టలా రాలిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి ఒక్కసారి విద్యార్థి తల్లిదండ్రులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మీరు కార్పొరేట్ విద్యా సంస్థలకు అడ్మిషన్ పంపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పంపిస్తే ఖచ్చితంగా మీ బిడ్డలు మీరే చంపుకునేటువంటి ఒక విధానం నెలకొంది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయాలి. మీరు గ్రామాల్లో కానివ్వండి, మీరున్న ప్రాంతాల్లో కానీ ఖచ్చితంగా ఈ నారాయణ శ్రీచైతన్య లాంటి కార్పొరేట్ విద్యా సంస్థలు ముందస్తు అడ్మిషన్ల పేరు మీద ఎవరైతే మీ ఇంటికి వస్తారో ఖచ్చితంగా తరిమి కొట్టాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఆ బాధ్యత మేము విద్యార్థి సంఘాలు మేము తీసుకున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రభుత్వం స్పందించకపోతే, ఇంటర్ బోర్డు అధికారులు స్పందించకపోతే ఖచ్చితంగా కాలేజీ కాలేజీ పైన ప్రత్యక్ష దాడులు నిర్వహిస్తాం, పీఆర్ఓలను అడ్డుకుంటాం, పీఆర్ఓలను తరిమి కొడతాం. ఎవరైతే ఈరోజు విద్యార్థులు మభ్యపెట్టి అడ్మిషన్ చేస్తున్నారో వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేసే విధంగా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోయి వారిపైన మేము చట్టపర చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం ఈరోజు. ఎందుకంటే ఈరోజు కేజీ నుండి పీజీ వరకు ఈరోజు ప్రతి విషయంలో విద్యను వ్యాపారంగా మార్చినటువంటి ఘనత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ప్రపంచ దేశాల్లో భారతదేశంలో అత్యధికంగా విద్యా వ్యాపారం జరుగుతుంది కేవలం తెలంగాణ రాష్ట్రం, అందులో హైదరాబాద్ నగరంలో జరుగుతుంది. కాబట్టి ఇది మనకు చాలా అవమానకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఖచ్చితంగా ఈ కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క ఆగడలకు అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉన్నది, ముందస్తు అడ్మిషన్లు అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వ నిబంధనలు పాటించని విద్యా సంస్థలపై చర్యలు తీసుకొని వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి జైళ్లలో పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆ పని చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి పైన ఉంది. ఎందుకంటే మీరు గత